ఈ ఎన్నికల తర్వాత మన ప్రభుత్వం రాబోతుంది ఏదో తీరు. కాబట్టి ఈ ప్రధ మన ఏవైతే భారతీయ జనతా అన్ని పథకాలు మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మనం అమలు చేసుకునడానికి మనం మన ఎంపీ గారి సహాయ సహకారాలతోని.
గుర్తుకే, కమలం గుర్తుకే, గట్టిగా కమలం గుర్తుకే. ఇప్పుడు మన జుక్కల్ మాజీ ఎమ్మెల్యే గారు గంగారాం సార్ గారు మాట్లాడాల్సింది కోరుతాను. అదేవిధంగా జ పార్లమెంట్ కన్వీనర్ రవిగౌడ్ గారికి స్వాగతం తెలుపుతూ రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాము.
గౌరవనీయులు పెద్దలు, ప్రస్తుత ఎంపీ బీజేపీ అభ్యర్థి జహీరాబాద్ పార్లమెంట్ క్యాండిడేట్ బీబీ పాటిల్ గారికి, మాజీ శాసనసభ్యులు విజయపాల్ రెడ్డి గారికి, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే రీసెంట్లీ సంగప్ప గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గంగారాం గారికి, స్టేజ్ పై అలంకరించిన అతిరథ మహారథులందరికీ, నా ప్రియమైన కంగ్టి సోదరి సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. మిత్రులారా, మీరంతా పెద్దలు. ఎందుకంటే ఎప్పుడు కంగ్టి ఏ దానికైతే మెజారిటీ ఇస్తుందో విజయము వాళ్ళకే వరిస్తుంది. నేను కూడా చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నా. కాబట్టి కంగ్టికి ఎవరెంత సేవ చేసినా నాకు తెలియదు, కానీ బీబీ పాటిల్ గారు తెలంగాణ ఒక పుస్తక పటంలో, తెలంగాణ గ్రాఫ్ లో కంగ్టిని ఒక ఫుడ్ పార్క్ చేయడానికి ప్రయత్నం చేసిండు. దానివల్ల ఇరవై ఐదు వేల మందికి డైరెక్ట్ గా ఉపాధి కల్పించే అవకాశం మనకు రాబోతుండగా మధ్యలో ఏదో ఒకటి తగిలి దాన్ని బ్రేక్ పడింది. ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో కంగ్టి ప్రజలందరూ, జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి ఓటేస్తే భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయక నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ధన్యవాదాలు.
Thank you అన్న. మన జహీరాబాద్ మాజీ సిడిసి చైర్మన్ గారు ఉమాకాంత్ పాటిల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. సార్ ప్రత్యేకంగా పిలిచారు మమ్మల్ని.
సభాధ్యక్షులు అరుణ్ రాజ్ గారికి, మరి ఈరోజు మనకందరి ముందుకు మనందరి సేవలు పది సంవత్సరాల నుంచి మనందరి గురించి కష్టపడ్డటువంటి వ్యక్తులు, మరి కంగ్టి మండలానికి కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి ముందడుగు తీసుకుపోయేవారిని కలగన్నటువంటి వ్యక్తులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి ముందడుగు తీసుకుపోయేవారిని కలగన్నటువంటి వ్యక్తులు, మన అభ్యర్థి అయినటువంటి మన ఎంపీ గారు శ్రీ బీబీ పాటిల్ గారికి, మరి వారితో పాటు ఉన్నటువంటి జైపాల్ రెడ్డి సాబ్ గారికి, మరి వారితో పాటు మన బీజేపీ నాయకులు సంగప్పన్న గారికి, మరి వారితో పాటు ఉన్నటువంటి రవి గౌడ్ గారికి, మరి జూకల్ శాసనసభ్యులు గంగారాం గారికి, మరియు మన నాగల్గిద్ద మండల్ మన బసవరాజ్ అడ్వకేట్ సాబ్ గారికి, మరియు ఇతరత్ర జడ్పీటీసీ గారికి, మరియు వారితో పాటు ఉన్నటువంటి చాలామంది మన ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ముఖ్య పాత్ర పోషిస్తూ తిరుగున తిరుగుతున్నటువంటి వ్యక్తులు శ్రీ బిడకన్ని హనుమంతన్న గారికి, వారు కూడా నారాయణఖేడ్ మండలంలో నారాయణఖేడ్ తాలూకాలో ఎన్నో సేవలు చేసుకున్నటువంటి వ్యక్తులు. మరి అనిత నాయక్ గారు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ అన్ని మండల మండలి తిరుగుతూ కష్టపడుతున్నటువంటి వ్యక్తులు. ఇంకా చాలామంది వేదికకు వచ్చిన వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మీరందరూ చాలామంది సర్పంచులు ఒక మార్పు కోరుతున్నారు కనుక ఈరోజు మీరందరూ కూడా ఈ కంగ్టి మండలం లోపల ఒక మార్పు, పెద్ద ఎత్తున మార్పు తేవాలని మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరుకున్నందుకు మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మరి మనకందరికీ తెలుసు, మనం హైదరాబాద్ నుంచి నారాయణఖేడ్ రావాలంటే మూడు మూడు గంటల సమయం, నాలుగు గంటల సమయం తీసుకుంటుండే ఇంతకుముందు. మనం ఇంతకుముందు కంగ్టి మండలికి వచ్చినప్పుడు కూడా అభివృద్ధి నోచుకున్నటువంటి పరిస్థితి. మనం నారాయణఖేడ్ నుంచి ఇక్కడికి రావాలంటే కూడా కార్లు కూడా పంక్చర్ అయ్యి రెండు టైర్లు కూడా పలిపోయినాయి మరి ఇంతకుముందు ప్రభుత్వంలో. మరి ఆ సమయంలో కూడా బీబీ పాటిల్ గారు మరి వాళ్ళు ఎంపీగా ఉండి అనేక సేవలు చేసి ఇప్పుడు ఈ హైవే నుంచి కూడా తడకల వైపు నుంచి రోడ్డు కానివ్వండి, మరి హైవే రోడ్డు కానివ్వండి, మనం హైదరాబాద్ నుంచి నారాయణఖేడ్ రావాలంటే ఈరోజు సంగారెడ్డి నుంచి నలభై ఐదు నిమిషాలు ఒక గంట లోపల నారాయణఖేడ్ ఉంటున్నాం. ఆ ఘనత ఎవరిదే అంటే బీబీ పాటిల్ గారు. మరి మనకందరికి తెలిసిన విషయం, ప్రతి ఒక్కరికి దాంతో మన భూములు కూడా ధరలు పెరిగి మరి దాంతో మన అభివృద్ధికి కూడా ఎంతో నోచుకుంటున్నాం. రాబోయే రోజుల లోపల కూడా ఇక్కడ మంచి ఇండస్ట్రీలు వచ్చి మంచి అభివృద్ధి జరగాలని కోరుతున్నటువంటి వ్యక్తులు బీబీ పాటిల్ గారు. మనమందరం ఆశీర్వదించి పార్లమెంటుకు పంపిస్తే మరి ఆయన కూడా రేపటికి కూడా కాబోయే మంత్రి గారు, మనందరి బతుకులు మారుతాయని మనకందరు కూడా ఆశ ఉన్నది. చాలా బ్యాక్వర్డ్ ఉన్నటువంటి మన కంగ్టి మండలం కూడా ఎంతో లాభం చేకూర్చే రోజులు త్వరలోనున్నాయని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మనకందరు తెలుసు, ఇంతకుముందు కూడా ఈ సర్పంచులందరూ ఇప్పుడు మన ముందున్నటువంటి బసప్ప గారు కానివ్వండి, చెప్తే మరి సిద్ధు పాటిల్ గారు కానివ్వండి, అక్కడ మన పాండరి పటేల్ కానీ, ఇట్లా పండరి వెంకమూరి గారు కానీ అనేక మందికి కూడా తెలుసు. వారందరూ కూడా ప్రజల మధ్యన ఉంటూ ప్రజాసేవ చేస్తూ ఇన్న ఉన్నటువంటి ఇంకా సర్పంచులు మీరు ప్రజలతో పాటు ఉన్నారు కనుక మీకు అందరికీ కూడా ప్రజల సమస్యలు తెలుసు. మీరు ప్రజల సమస్యలు ఏ విధంగా తీరుతాయని తెలిసే ఈరోజు మీరు బీజేపీలోకి వచ్చింది. కాబట్టి మీరు బీజేపీలోకి వచ్చినందుకు కూడా మీకు అండదండగా బీబీ పాటిల్ గారు ఉంటారు, మరియు విజయపాల్ రెడ్డి సాబ్ గారు కూడా ఉండి, మరి సంగప్పన్న గారు కూడా ఉంటారు, మన రవీందర్ గారు, మన అరుణ్ రావు అందరు కూడా మీ నారాయణఖేడ్ లోపల అందుబాటులో ఉండి మీకు అందరికీ కూడా ధైర్యంగా పోలీస్ స్టేషన్ కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, ఇంకేది వచ్చినా మీ మీ సమస్యలు వాళ్ళ భుజాల మీద వేసుకొని ముందుకు తీసుకెళ్తారు. కనుక మీరు అందరు కూడా భయపడకుండా, మీరు వచ్చిన వాళ్ళు అందరూ ఇంతే మంది కాకుండా మీ గ్రామాల్లో వెళ్ళి ఒక్కొక్కరు పది పది ఇళ్ల కన్నా మనం ప్రచారం చేసి మనం గట్టిగా మన మన గ్రామాల లోపల మెజారిటీ ఇస్తేనే బి పాటిల్ గారికి కంగ్టి మండలం లోపల అత్యధికమైన మెజారిటీ వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి దాని గురించి మీరు అందరూ కూడా మరొకసారి ఆలోచించి ఇక్కడ వచ్చినటువంటి గారు ఇంకా గ్రామాలు వెళ్ళి ఇంకా రానటువంటి కొన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలకు కూడా మీరు అందరూ కూడా బీజేపీలో జాయిన్ చేయడానికి కృషి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం.
Thank you అన్నగారు. మరి అందరికీ సుపరిచితులు ఉమాకాంత్ పాటిల్ గారు మండలంలో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తెలిసినటువంటి నాయకుడు తను. తర్వాత మన మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సీనియర్ నాయకులు బసవరాజ్ గారు, చట్ట బసవరాజ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై శ్రీరామ్. ఈరోజు కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన ఆధునిక బసవేశ్వరుడు బీబీ పాటిల్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే జూకల్ గారికి, మన నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి గారికి, మన అన్న సంగప్ప గారికి, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, మా పెద్దలకు, ఈ సమావేశానికి వచ్చేసినటువంటి మా అన్నదమ్ములకు, అక్క తంగలందరికీ నా నమస్కారాలు. ఇదివరకే పెద్దలు చాలా విషయాలు మేము కూడా మాట్లాడినరు. ఈ నారాయణఖేడు వెనుకబడ్డ ప్రాంతం అని అందరు నాయకులు చెప్తున్నారు, అందరూ అన్ని పార్టీలు చెప్తున్నారు. కానీ ఇదివరకు నారాయణఖేడ్ కోసం ఏదన్నా పని చేసిండ్రా అని మీరు మీరే చెప్పండి. స్వతంత్రం వచ్చి నేను అయినా కానీ మన నారాయణఖేడ్ వెనుకబడ్డ ప్రాంతానికి ఒక్క ఏదైనా ఇండస్ట్రీ తీసుకొచ్చినాక ఏదైనా పాపాన బోలే ఏ నాయకులు. అదే మన బీబీ పాటిల్ గారు తమ సొంత అంటే అందులో మనకు భాగం ఇవ్వాలి, కమిషన్ ఇవ్వాలి అని ఉన్న ఫ్యాక్టరీ కూడా క్యాన్సిల్ చేసినటువంటి ఘనత నాయకులది. అందుకే పోయింది. ఒకప్పుడు టైం ఉండే అమెరికా దేశము నరేంద్ర మోదీ గారికి రావద్దని చెప్తుండే అమెరికా ఇప్పుడు నరేంద్ర మోదీ గారి ముందు తలవస్తా ఉన్నారు. భారత ప్రతిష్టను ఎటువంటి ఏ స్థాయికి తీసుకుపోయిందని మీరు అందరూ గమనిస్తా ఉన్నారు. అది అందుకే మూడోసారి మళ్ళా నరేంద్ర మోదీ గారు మన బీబీ పాటిల్ గారు జహీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి అత్యధిక గెలిపించాలి, అప్పుడే మన ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. మాకేమన్నా కొన్ని అని మీకు ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు, నమస్కారం.
Thank you sir. తర్వాత మన జూకల్ మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ గంగారాం గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈ లింగాయత్లను బీసీలో తీసుకొచ్చింది వాస్తవానికి దానికి ముఖ్య కారణం మన లింగాయత్ రాష్ట్ర నాయకులతో పాటు నేనున్నానని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారికి లింగాయత్ని బీసీడీలో మార్చేంత వరకు నీ కాలు వదలా అని చెప్పేసి పట్టుకొని నారాయణఖేడ్లో సాధించుకొని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన గంగారాం గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నారు. చేసింది వీరైతే చెప్పుకుంటుంది ఇంకొకరు. మరి సిగ్గుగా ఉండాలి, ఒకరి క్రెడిట్ ఇంకొకరు తీసుకోవడం అనేది అది మనమందరం తెలుసుకోవాలి. కాబట్టి మరి వారికి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
ఈరోజు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. అందు గురించే మనమందరం సమావేశమైనము. మరి ముఖ్యంగా నేను పదిసార్లు ఎమ్మెల్యేకు పోటీ చేసిన, నాతో పోటీ కూడా గీతారెడ్డి తల్లి ఉండే ఈశ్వరిబాయి. నలభై ఆరు సంవత్సరాల కింద ఎన్నికైన నా ఎంబడి సురేష్ షెట్కర్ నాయన కూడా ఉండే, శివరాజ్ షెట్కర్. ఇక వాళ్ళు రాజకీయంగా ఓట్ల కొరకు మాట్లాడతారు, కానీ ప్రూఫ్ లేని మాటలు అవి. కానీ ఈ కార్యక్రమానికి పెద్దలు పూజ్యులు B B Patel M P, Bharatiya Janata party అభ్యర్థి గారు, మరి విజయపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే నారాయణఖేడ్ గారు, సంగప్ప గారు, వేదికపై ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమంలో ఈరోజు ఎన్ని ఏడు కాన్స్టిట్యున్సీలు తిరుగుతున్నా. మొదటిసారి కమిటీలో ఎంత పెద్ద ఎత్తున వేరే పార్టీకి వెళ్ళి బీజేపీకి వచ్చిన సర్పంచులు, ఉప సర్పంచులు, నాయకులకు మొదలు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
ముఖ్యంగా పోటీ జరుగుతుంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి మరి కాంగ్రెస్కు. ఇక కారు గుర్తయితే నా లెక్కతోని చచ్చిపోయేట పార్టీ, దాని గురించి మాట్లాడడం కూడా వేస్టే. కారణం ఏంటంటే మరి ఈరోజు బీజేపీ గురించి మాట్లాడాలంటే నేను కూడా నలభై ఐదు సంవత్సరాల నుండి వెంకయ్య నాయుడు రమ్మంటే పోలే, చంద్రబాబు నాయుడు మేము ఒకేసారి గెలిచినాం, ఆయన రమ్మంటే పోలే. కానీ పరిస్థితులను బట్టి నేను బీబీ పటేల్ గారు ఢిల్లీకి వెళ్ళి ఫోన్ చేసిండు. ఈ సమయంలో ఏం చేద్దామంటే నేను చెప్పిన పటేల్ నాకున్న అనుభవంతో
ఉమ్.
ఇది మనకు తెలియదు కదా వచ్చిన జీవితంలో మరి నలభై ఆరు సంవత్సరాలలో రాజకీయంగా ఉన్న మంచి పార్టీ బీబీ పటేల్. ఈ సమయంలో మీరు ఏమీ ఆలోచించకండి, తప్పక రాజకీయ నాయకులలో ఎన్నో పార్టీలు చూసిన కానీ మంచి పార్టీ, దేవుడితో మానవుడికి సంబంధం ఉన్న పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ ఉంది. మీరు వచ్చేయండి, ఏది ఏమైనా నేను మీ కొరకు వచ్చి సేవ చేస్తానని చెప్పారు. ఆయన డిక్లేర్ చేస్తేనే మరి నేను కూడా వచ్చాను. మరి ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు నాయకులు. నేను ముఖ్యంగా సురేష్ షెట్కర్ గారికి ఒక విషయం అడుగుతున్నా సూటిగా, ఆయన జవాబు ఇవ్వమనండి. మొన్ననే రెండు వేల పదహారులో కృష్ణారెడ్డి చనిపోయాడు, ఎమ్మెల్యేగా గెలిచి.
కిట్టడి చనిపోతే మరి ఇప్పుడు మొన్న గెలిచిన ఎమ్మెల్యే నిలబడ్డాడు, మీరందరూ చూసారు, ఎక్కడోళ్ళు గారు నారాయణఖేడోళ్ళు. మరి సురేష్ షెట్కర్ తమ్ముడు ఇద్దరు కలిసి ఆయనకు పచ్చిగా ఓడగొట్టారు, లేకుంటే ఓడిపోయే శక్తే లేదు. ఆలోచించండి. మేము కూడా తొంభై తొమ్మిదిలో సీట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్ చేసినా కానీ పార్టీకి మోసం చేయలే. పార్టీకి మోసం చేసే నాయకులాలు, తప్పుడు పనులు చేసే వాళ్ళు ఇవాళ లింగాయత్ సమాజంలో కూడా మరి పెద్దలు చెప్పినట్టు ఆ రోజు లింగాయతులకు బీసీలో కావాలంటే రాజశేఖర రెడ్డికి ఇంత ఇక దోతి ఊసిపోయేటట్టు పట్టుకున్నా, లాటుకు రెండు కాళ్ళ మొక్కినా కానీ బీసీ తెచ్చిందాక వదలలేదు. మరి ఆయన ఏం చేసిండు? దానికి గుణపాఠం నాకు సురేష్ షెట్కర్కు మాట్లాడమని నిన్న ముందల. ఆయన ఏం చేసిండు రాజశేఖర రెడ్డి మళ్ళా నెక్స్ట్ టికెట్ ఇస్తే నా కుప్ప మూస్తాడు గంగారాం అని నా టికెట్ తీసి నా పెండంకి ఇచ్చేసాడు, మీకు బీసీలో తెచ్చిందానికి. సురేష్ షెట్కర్ ఏం చేసిండు రమ్మన్నా ముందల, ఆయన అన్ని మోసపూర్తి మాటలు. మరి పవిత్రతలో మానవ జన్మలో కలియుగం అంతంలో ఉన్నాం ఇప్పుడు మనం. పవిత్రతలో కూడా బీబీ పటేల్ మొత్తం అలా కుటుంబానికే పేరు పెట్టే ఎవరు యోధుడు లేడు నన్ను అడిగితే. యాభై ఏళ్ళ సంవ యాభై సంవత్సరాల సంబంధం నాకు. మరి మా సురేష్ శెట్టి గారి గారికి అడుగుతున్నా, కమిటీ నుండి ఎవరైనా ఫోన్ చేసి చెప్పండి, లేకుంటే తెలుసుకుంటాడైనా. ఎక్కడన్నా బీబీ పటేల్ కుటుంబంలో ఎంబీ పటేల్ కానీ బీబీ పటేల్ కానీ ఒక రాజకీయ నాయకుడిగా పది సంవత్సరాలు ఎంపీగా ఉండు మీ సేవనే చేశాడు కానీ పొరపాటుగా కోడి గుడ్డు కూడా తినలేదని మీకు చెప్తున్నాను. ఒక కోడి గుడ్డు బసవేశ్వరని ఒక ఆశీస్సులతో ఒక ధర్మాన్ని కాపాడిన ఒక మానవులలో మహనీయుడు. వాళ్ళ కథ చూడండి, వాళ్ళు ఏం చేస్తారు మీరు చూస్తారు అప్పుడప్పుడు. ఇక ఈ సమయంలో ఎక్కడ దేవుళ్ళ గురించి భక్తి మార్గం ఎక్కడ చేయలే. ఒక్కటే ఒక వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ ఉండే ఆయన పెళ్లి చేసుకోలే, ప్రజా సేవకే అంకితమైపోయిండు. ఇలాంటి గొప్ప పార్టీ ఇది. అదే కాకుండా నరేంద్ర మోదీ గారు నలుగురు అన్నదమ్ములు పెళ్లి చేసిండ్రు, పెళ్లి చేసి వాళ్ళు రమ్మని నేను చెప్తాను. కారణం ఏంటంటే వీళ్ళని చూసిన నలభై ఐదేళ్ళు కాంగ్రెస్ నుండి ఎలాంటి కాంగ్రెస్ వాళ్ళండి. ఈరోజు మరి రెండు రెండు లక్షల రుణమాఫీ రాగానే ఫట్టు మరి సంతకం. ఆడపిల్లలకు పెళ్లి అవుతుంటే ఒక్క లక్ష పదహారు రూపాయలు కేసీఆర్ ఏమిస్తాడు, తులం బంగారం ఇస్తాడు. ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండగానే రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, చదువుకున్న పిల్లలకు స్కూటీ ఇస్తాడు. రాహుల్ గాంధీతోని ప్రతి ఇంటికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. ఆలోచించండి మీరు, ఎన్ని దగులు మాజీ మాటలు చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిండు. ప్రభుత్వంలోకి వచ్చి మీరు వేరే ఆలోచించకండి. ఈరోజు ధర్మం కొరకు మరి మోదీ గారు సేవ చేస్తూ ఉన్నారు. మీరు ఆలోచించి అడగండి. కాంగ్రెస్ వాళ్ళు వస్తే షెట్కర్ రాని, రేవంత్ రెడ్డి రాని, అంతకన్నా యోధుడు రాని, మీరు చెప్పిన మాటలు ఎక్కడనైనా అడగండి, ఏమీ లేదు, అన్ని దగులుబాజీ మాటలు. నేను కూడా ఆయనకు ఏ గడలో పుట్టిండో, చిత్త కార్తీలో పుట్టిండో, మామూలు తీసుమార్కాలు లేడు. మామూలు ఆయనకి బయని బయనికి బత్తలు చేస్తాడు, ఒక్కటి అమలు చేయలే. ఇప్పుడు ఎక్కడ పోయినా గుడి గోపురాలు ఎక్కుతా అంటున్నాడు. గుడి గోపురాలు ఎట్లెక్కుతావు? నమ్మకం నీ మీద లేదే కదా, లేదే నువ్వు ఎక్కుతా అంటున్నావు. కానీ దయచేయండి, ఆలోచించండి. నారాయణ ఖేడ్ కాన్స్టిట్యున్సీ నుండి కనీసం మరి ఎవరైతే ఇంటికి గణపతి ఉన్నాడు, ఏ తల్లి చెల్లి మన అక్క భార్య తిలకం పెడుతుంది. మరి మనం హిందువులం, హిందూ కొరకు అంత పోరాటం చేస్తున్నా మరి మన నరేంద్ర మోదీ గారిని గౌరవం దక్కియాలా, ఆయన పేరు ఉంచాలంటే మొన్ననే మీరు చూశారు, అల్లాదుర్గం వచ్చి ఎలా మాట్లాడాడు, రాజ్యాంగం రద్దంటాడు, తప్పుడు మాటలు. నేను అడుగుతున్నా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, సురేష్ షెట్కార్కు, మీకు దమ్ముంటే ఆ రోజు నెహ్రూ ప్రధానమంత్రి ఉండే, బాబాసాహెబ్ అంబేద్కర్ లా మినిస్టర్ ఉండే, ఆ రోజు ఎందుకు రాజీనామా పెట్టిండు? దానికి ఫస్ట్ జవాబు ఇవ్వండి. ఆయనకు బాధ అనిపిస్తున్న పెట్టిండు కదా, అన్ని అబద్ధాలే, తప్పుడు మాటలు. నంబర్ వన్ కాంగ్రెస్ తప్పుడు మాటలు ఆడట్లు. దయచేయండి, మంచి party B J P party, Bharatiya Janata party. Patel కూడా తెలంగాణలో ఎంపీ ఉండి బీజేపీలతో, మంత్రులతో, ప్రధానమంత్రులతో, ఈ స్పీకర్ వాళ్ళందరితో కట్టి ఉండి మరి ఆయన ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు. మీరు ఆలోచించి ఎవరు ఎన్ని మాట్లాడినా ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి. ఇక మళ్ళీ రేపు మనకు జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లే ఉంటాయి. ఇక మిగతా ఏ పార్టీలు ఉంటాయి, రెండే ఉంటాయి. నన్ను అడిగితే కారు గుర్తు గురించి మాట్లాడేది లేదు. ముప్పై సంవత్సరాలు సైకిల్ గుర్తుండి వెళ్ళిపోయింది, ఇప్పుడు రెండే ఉంటాయి. మరి పువ్వు గుర్తు, చేయి గుర్తు రేపు ఎలక్షన్లో కూడా మీరు గట్టిగా ఉండండి. పటేల్తో ఏదైనా శ్రమపడతా మొత్తం మరి మీ నాయకులకు పట్టుకుంటా, విజయపాల్ రెడ్డికి, సంగప్పకు, మిగతా మీ అందరికీ తప్పక నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో మెజార్టీ యాభై వేలతో గెలిపియండి. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా మీకు కష్టపడి గెలిపిస్తాము, ముందుకెళ్దాము. దయచేయండి. మళ్ళీ ఒక ప్రోగ్రాంలో పోయేది ఉంది కావున ఇంతకే ముగిస్తున్నాను. పదమూడవ డేటు సోమవారం వస్తుంది, రెండవ నంబర్ ఉంటుంది, పువ్వు గుర్తుంది. దయచేసి మెజార్టీ పువ్వు గుర్తు ఓటేసి బీబీ పటేల్ను ఎంపీగా ఢిల్లీకి పంపించవలసిందిగా నారాయణఖేడ్కి వెళ్ళి కంగ్టి మండలికి వచ్చిన సోదరులకు, తల్లులకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. మరి అప్పటి నుంచి చాలాసేపటి నుంచి మనము ఎదురు చూస్తా ఉన్నాం. మన ముఖ్య అతిథులు జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి గారైనటువంటి శ్రీ బీబీ పాటిల్ గారు తమను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కంగ్టి ప్రజలకు, అక్క చెల్లెలకు, అన్నతమ్ములకు, ప్రతి ఒక్కరికి నమస్కారాలు. రెండుసారి మీరు నాకు ఓటేసి పార్లమెంట్ తోలేసినందుకోసం కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. గత పది సంవత్సరాలు నారాయణఖేడ్ డెవలప్మెంట్ కోసం కానీ, జహీరాబాద్ పార్లమెంట్ కోసం కోసం కానీ ఎన్నో పని చేసుకున్నాం. అందులో రోడ్స్ అంటే ఎస్ఎన్ఏ రోడ్ కానీ, నిజాంపేట నారాయణఖేడ్ బీదర్ రోడ్ కానీ, ఇప్పుడు రూ అర్బన్లో నారాయణఖేడ్లో చేస్తున్న పనులు కానీ ఇటువంటి పనులు చేసుకున్నాం. తప్పకుండా నారాయణఖేడ్ ఒక బ్యాక్ బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది, ఎన్నో డెవలప్మెంట్ ఇక్కడ అవసరం ఉన్నాయి. ఎప్పుడు నేను పార్లమెంట్కు అటెండ్ చేయక ముందు వచ్చుంటి మొట్టమొదటిగా ఇప్పుడు ప్రజలు ఒక్కటే కోరుకున్నారు, మీరు ఎంపీ అయిన తర్వాత ఒక పని చేయాలి, ఇక్కడ ఒక ఫ్యాక్టరీ తీసుకురావాలని చెప్పిండ్రు. తప్పకుండా నేను కూడా ప్రయత్నం చేసి ఒక మంచి ఫ్యాక్టరీ తీసుకోవాలని ప్లానింగ్ చేసుకున్నాను. అని ప్రయత్నం చేసి ఫ్యాక్టరీ కూడా మనకు వచ్చింది. ఇక్కడ మెగా ఫుడ్ పార్క్ అంటే బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్, ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్, ఇంటికాడ ఉండి కూడా మహిళ కూడా పని చేసుకోవచ్చు, ఇంకా వేరే కూడా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అటువంటి ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత వేరే రీజన్ కోసం కానీ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిపోయింది. అది అయితే ఈరోజు తప్పకుండా ఎన్నో మధ్యకు డెవలప్మెంట్ వస్తుండే, వర్క్స్ కూడా ఆలోచన వస్తుండే, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుండే. అట్లానే ఈ డెవలప్మెంట్ చేసేటప్పుడు తెలంగాణ నుంచి ఎన్నో ప్రపోజల్స్ మేము తోలేసిన తోలేసిన తర్వాత ఇది ఒక ప్రపోజల్ మాకు శాంక్షన్ అయినా కానీ అది కాలేదు. అది మా కోసం చాలా బాధ బాధాకరం ఉంది. ఈ డెవలప్మెంట్ చేసేటప్పుడు ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకున్నాం, కేంద్రీయ విద్యాలయం చేసుకున్నాం, సైనిక స్కూల్ చేసుకున్నాం, రూ అర్బన్ చేసుకున్నాం, ఇటువంటి డెవలప్మెంట్ కావాలంటే ఇంకొక పరి ఈ బీజేపీ గవర్నమెంట్తో గెలిచి ఎంపీ కావాలి. తప్పకుండా అబ్కి బార్ చార్సో బార్లా మేము కూడా భాగస్వామి కావాలంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు పదమూడు తారీఖు కమల గుర్తు ఓటు ఓటేసి గెలిపించాలి. అబ్కి బార్ చార్సో బార్తోనే ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్లో మేము కూడా ఉంటే ఈ పెండింగ్ డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చు. అట్లానే మొన్ననే భారత ప్రధాని అల్లాదూర్ వచ్చినప్పుడు వేరే వేరే విషయాలు చెప్పిండ్రు. ఈ కంగ్టి మండలం అంటే ఇక్కడ లింగాయత్ కానీ మరాఠా కానీ ఇంకా వేరే వేరే కమ్యూనిటీలు ఉంటారు. వాళ్ళ కోసం ఓబీసీ అవసరం ఉంది. ఓబీసీ అవసరం ఉంది. అందుకోసంకే గత పది సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం ఓబీసీ కోసం. ఎన్సీబీసీ చైర్మన్ నుంచి సోషల్ జస్టిస్ మినిస్ట్రీ దాకా అన్ని ప్రపోజల్ తీసుకొని పోయినాం. అయితే కూడా అది పెండింగ్ ఉంది. తప్పకుండా ప్రధానమంత్రి చెప్పినట్లు రాబో రోజుల్లో ఓబీసీ కూడా చేసుకుంటాం. అంత అట్లానే మా దళిత బంధు కోసం, దళితుల కోసానికి వర్గీకరణ విషయం కూడా పెండింగ్ ఉంది, అది కూడా చేసుకుంటాం. ఎస్టీ కోసానికి ఎస్టీ రిజర్వేషన్ కానీ సేవాలాల్ జయంతి విషయం కూడా చేసుకుంటాం. ఇటువంటి ఎన్నో పని చేసుకుంటా పోయిన ప్రధానమంత్రి గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా సవాస్ అని ఎన్నో డెవలప్మెంట్ చేసుకున్నారు. మహిళా కోసానికి ఉజ్వల్ గ్యాస్ యోజన కానీ, బేటీ పడావ్ బేటీ బచావ్ యోజన కానీ, లేకుంటే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కాబట్టి ఎన్నో పని చేసుకున్నాం. ఇటువంటి పని ఇంకా కావాలంటే ఇంకో పని తిరిగి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కావాలి. అందుకోసానికి ప్రతి ఒక్కరు కోరుకునేది ఒకటే, పదమూడు తారీఖు ప్రతి ఒక్కరు కమల గుర్తు పూలు కోసి ఓటేసి గెలిపించాలి అంటే డెవలప్మెంట్ చేసుకుంటాం. గత పది సంవత్సరాలు డెవలప్మెంట్ చేసేటప్పుడు ప్రతి డెవలప్మెంట్లో ప్రతి స్కీమ్లో కేంద్రీయ వాటా ఉంటుంది. కేంద్రీయతోనే మొత్తం పని అవుతాయి. ఎన్ఆర్ఈఎస్ పని అంటే కూడా అక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంటాయి. అలా ఎటువంటి ఏ ఏ డెవలప్మెంట్ కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ కన్సర్న్తో అవుతుంది. ఇక్కడ మాకు రైల్వే లైన్ జరుగుతుండే, ఆ రైల్వే లైన్ కోసం కూడా మేము కొట్లాడినాం, రైల్వే లైన్ తీసుకొని వచ్చినాం. ఇంకా వేరే వేరే డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చు. అందరికీ కోరేది ఒకటే ఉంది, ఇక్కడ అందరు కూర్చున్న వాళ్ళు, బూత్ కమిటీ వాళ్ళు ఉన్నారు, శక్తి కేంద్రాలు ఉన్నారు, మండల ప్రెసిడెంట్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఇక ఐదారు రోజులు మంచిగా పనిచేసిన తర్వాత తప్పకుండా మా యాభై శాతం ఓటు వస్తే రాబో రోజుల్లో కూడా జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ కూడా గెలిచే ఛాన్సెస్ ఉంటుంది. మీకు అందరూ చెప్పేది ఒకటే, తప్పకుండా రాబో రోజుల్లో ఈ ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా బీజేపీ గవర్నమెంట్ శాశ్వతం వస్తుంది అనుకుంటున్నా. అట్లానే బీజేపీ గవర్నమెంట్ కేంద్రం వచ్చేది శాశ్వతం ఉంది. తప్పకుండా మేము కూడా ఇక్కడ నుంచి పోతే సేమ్ గవర్నమెంట్ ఉంటుంది, సేమ్ ఎంపీ ఉంటుంది. అందుకోసం డబుల్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇదే చెప్పి మేము అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
మరి కంగ్టి మండల్ హెడ్ క్వార్టర్లో ఇంత ఘన విజయమైనటువంటి బీజేపీలో చేరికలు, మరి గ్రామ గ్రామాన విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు భారీ ఎత్తున బీజేపీ పైన మరియు మన ఎంపీ బీబీ పాటిల్ గారి పైన, నరేంద్ర మోడీ గారి పైన అభిమానంతో ఇంతమంది జాయిన్ అయినందుకు గాను మన స్పోక్స్ పర్సన్ సంగప్ప గారు మన పాటిల్ గారికి సన్మానించడం జరిగింది. మరి ఆయన ఒక అన్నదాత, ఎవరు వచ్చినా కూడా ఆఫీస్లో భోజనం పెట్టకుండా ఏ కార్యకర్తకు పంప రిటర్న్ పంపించిన రోజులు లేవు. కాబట్టి ఆ దేవుడి ఆశీర్వాదం మరియు ఈ ప్రజల కార్యకర్తల నాయకుల ఆశీర్వాదం ఉంది కాబట్టి మూడోసారి కూడా హ్యాట్రిక్ గా ఎంపీగా గెలుచుకొని మనం సెంట్రల్ మినిస్టర్ చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిదిగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా మన మాజీ సర్పంచ్ యూనియన్ ప్రెసిడెంట్ కంగ్టి మండల్ సిద్ధుపట్ల గారికి ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ఏదైతే బీవీ పాటిల్ గారి నాయకత్వంలో ఈరోజు మనం అందరం భారీ ఎత్తున మన బీజేపీ పార్టీలో చేరడం జరిగింది.
గెలిపించాలి. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు నారాయణపేటలో నవనీత్ రాణి ఐదు గంటలకు.